హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, ఇక ఐదు రోజులు సెలవులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడెక్కడ ఈ సెలవులు ఇస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో నేటి నుంచి మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. IT ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం అవకాశం కల్పించాలని సర్కారు ఆదేశాలు జారీ చేసింది. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో బుధవారం ఏర్పడనున్న అల్పపీడనం మరింత బలపడనున్నందున పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ అయిన విషయం తెలిసిందే. ఇక దీని ప్రభావంతో భారీ వర్షాలు, కుండపోత వానలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇక గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే వరంగల్, నల్గొండ వంటి జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఇక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యి జనజీవనం స్తంభించింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలో హనుమకొండ, జనగామ, వరంగల్, యాదాద్రి, భువనగిరి, మహబూబాబాదు జిల్లాల్లో నేడు, రేపు అంటే ఆగస్టు పదమూడు, పద్నాలుగో తారీఖున ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలన్నింటికీ సెలవులు ప్రకటించారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మరోవైపు జీహెచ్ఎంసీ పరిధిలోని పాఠశాలలకు బుధ, గురువారాల్లో ఒంటిపూట బడులు నిర్వహించాలని ఆదేశించారు. మధ్యాహ్నం విద్యార్థులను త్వరగా ఇళ్లకు పంపించాలని సూచించారు. కాగా ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం, ఆగస్టు పదహారో తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి, ఆగస్టు పదిహేడో తారీఖున ఆదివారం కావడంతో ఆ రోజుల్లో కూడా సెలవులు ఉన్నాయి. దీంతో ఐదు జిల్లాల్లో వరుసగా ఐదు రోజులు సెలవులైతే వచ్చినట్లయింది.